అందరికీ నమస్తేనల్లా, welcome to saaf seeda muchata. KCR sir గిందుకే కదా రెవెన్యూ డిపార్ట్మెంట్ను కూకటి వేలతోటి సహా ప్రక్షాళన చేసింది. రెవెన్యూలు కొంతమంది జలగల లెక్కనే పట్టుకొని జనాలను పీడిచ్చిర్రనే కదా భూముల రిజిస్ట్రేషన్ల బాధ్యతను వాళ్ళ దగ్గర నుంచి తీసి పడేసింది. అయినా కొంతమంది ఇంకా తీరు మార్చుకుంటలేరు. ఏసీబీకి దొరకటోళ్ళ దాంట్లో ఎక్కువ మంది తహసీల్దార్లు రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసేటోళ్ళే ఉంటున్నారు. జనాలను గిట్ల గోస ఉచ్చుకుంటున్నారు. రెవెన్యూ ఉద్యోగులను కొంతమందిని చూస్తేనే జనాలకు ఎక్కలేని కోపం వస్తోంది. ప్రజలకు పనులు చేసే ముచ్చట ఎన్నడో బంద్ చేసిండ్రు చాలా మంది ఉద్యోగులు. ఎంతసేపు జేబులు నింపుకోవాలన్న యావనే గాని నియతిగా పనిచేసేటోళ్ళ కరువైండ్రు డిపార్ట్మెంట్లో అనిపిస్తున్నది. ఇక గీ అన్న పరిస్థితి చూడుండ్రి. ఆయన భార్య పేరు మీద ఉన్న భూమిని జనగామ జిల్లా చిలుపూరు తహసీల్దార్ అక్రమంగా వేరేటోళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసిండట. ఎన్నిసార్లు పోయి అడిగినా నాకు కాదు నా తోకకు చెప్పు అంటున్నాడట. ఇక ఇలా తిక్కలేసి పురుగుల మందు డబ్బా పట్టుకొని చిలుపూరు తహసీల్దార్ ఆఫీస్ ముంగట ఇట్లా నిరసన చేసిండు అన్న. పట్టా పాస్బుక్ బ్యాంకులు ఉండంగానే తహసీల్దార్ ఎట్లా రిజిస్ట్రేషన్ చేస్తాడు? అలా తాన లంచాలు బుక్కే మా నోట్ల మన్నుగొట్టిండని బాధితుడు ఇట్లా గోడెల్ల పోసుకుండు.
మరి నాకెట్లా తెలుస్తుంది చెప్పు?
నేను దేనికైనా రెడీ.
మీ ఇద్దరు గొడవ ఉందని నాకు ఎట్లా తెలుస్తుంది చెప్పు?
మేము నీకు క్రాప్ లోన్ ఉంటుంది, బుక్ పట్టదారు పాస్బుక్ బ్యాంకులో ఉంటుంది, ఉండగా కూడా ఎటువంటి డాక్యుమెంట్ జిరాక్స్ పేపర్ కూడా లేకుండా మీరు ఏ ఎవిడెన్స్ చేసిల్లు? నా భార్య నుండి నాకేమైనా డైవర్స్ అయిందా? ఒకవేళ లేకపోతే ఆమె
మరి అది నాకు తెలియదు కదా, మీ ఇద్దరు గొడవ ఉన్న విషయం నాకు తెలియదు కదా.
తెలియకుండా ఎట్లా చేసింది మేడం? నువ్వు
సరే, నువ్వు ఫస్ట్ అది మాట్లాడు.
బుక్ లేకుండా క్రాప్ లోన్ ఉన్నాక ఎలా చేస్తారు మేడం? నేను తాగి చావడానికైనా రెడీ మేడం. నేను తాగి.
నేను ఇప్పుడు ఏదో ఒకటి.
ఇక ఈడికథ ఇట్లుంటే ఇగో నారాయణపేట జిల్లా మద్దూరు మండలం నాగిరెడ్డిపల్లి గ్రామ పంచాయతీ కాడ కూడా గిసొంటి కథనే అయ్యింది. పట్టా జాగాల ఇల్లు కట్టుకుంటా అంటే గ్రామ పంచాయతీ వాళ్ళు పర్మిషన్ ఇస్తలేరని ఈడిగ పద్మమ్మ అనే ఈ అమ్మ పంచాయతీ ఆఫీసులో పెట్రోల్ బాటిల్ పట్టుకొని పోయింది. నా కొడుకులు నన్ను పట్టించుకుంటలేరని ఆమెకున్న కొంత జాగాను వేరేటోళ్ళకి అమ్మిందట. ఇక ఆ జాగాలో కొనుక్కున్న ఆయన ఇల్లు కట్టుకుంటా అంటే ఆమె కొడుకులు వాడనిస్తలేరట. గ్రామ పంచాయతీ కార్యదర్శి 3 నెలల సంధి తిప్పించుకుంటుండట. కొడుకుల తన పైసలు తీసుకొనే ఇల్లు నన్ను గోస ఉచ్చుకుంటున్నారని వాపోతున్నది ముసలవ్వ. నా భూమిని నేను అమ్ముకుంటే నడుమిట్లయితే ఒక మట్టగాలకేంది, అమ్ముకుంటా దానమిస్తా, మరి నన్ను నా కొడుకులు పట్టించుకోనప్పుడు ఏం చేస్తా? 4 రూపాయలు ఉంటేనే ఎవరైనా వచ్చి ఇంత చేత చేసిపోతారు. పర్మిషన్ ఇవ్వకుంటే ఇన్నే పెట్రోల్ పోసుకొని అందరి పేరు చెప్పి మరి జీవి తీసుకుంటా అని బెదిరించింది. ఈ లోపట ముచ్చట పోలీసు వాళ్ళకి ఎరకై వాళ్ళొచ్చి అవ్వను సముదాయించిండ్రు. మరి గిందుకే కొందరు గవర్నమెంట్ ఉద్యోగులంటేనే జనాలు మండిపడుతున్నారు. ప్రజల పన్నులను జీతంగా తీసుకునేటోళ్లకు కొద్దిగన్నా శరం లేకుంటే ఎట్లా అని తిట్టిపోస్తున్నారు.